సూర్యోస్మి. నేను మీ విక్రమాదిత్య. ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యం భాస్కరాధీనం. ఆదివారం మద్యం మాంసం మైథునం వద్దు, ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు. మీరు ఆచరించండి, 10 మందిని ఆచరింపచేయండి. ఆచరించండి, ఆరోగ్యవంతులుగా ఉండండి. ఆచరించండి, ఐశ్వర్యవంతులు కండి. ఆచరించండి, ఆనందంగా జీవించండి. సూర్యోస్మి.
నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Shri Vikramaditya garu ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి.
చలికాలం స్టార్ట్ అయిందండి, దాంతోపాటు అందరికీ జలుబు, దగ్గు అన్ని ప్రాబ్లమ్స్, ముఖ్యంగా చిన్నపిల్లలకి వీజింగ్ ప్రాబ్లమ్స్ కానీ చాలా సఫర్ అవుతారు ఆస్తమా ఇవన్నిటితో. సో అలాంటి వాళ్ళకి, అలాగే లేడీస్ కూడా ఇప్పుడు తెల్లవారుజామునే లేచి పిల్లలకి రెడీ చేసి వాళ్ళు పరిగెట్టే, ఇప్పుడు అంతా ఉద్యోగాల కోసం పరుగెట్టడమే అవుతుంది. సో తెల్లవారుజామునే ఎంత కేర్ తీసుకున్నా ఎవరొకరు కాదు, చాలా మంది ఇప్పుడు నేను మార్నింగ్ కూడా వస్తుంటే అందరూ ఆల్మోస్ట్ మెట్రోలో కానీ లేకపోతే వస్తున్నప్పుడు కానీ నేను అబ్జర్వ్ చేసింది అందరికీ జలుబు, దగ్గు, తుమ్ములు ఇబ్బంది పడుతూనే ఉన్నారండి. కానీ ఈ పరుగుల ప్రపంచంలో తప్పదు, ఎలా ఉన్నా ఒక టాబ్లెట్లు వేసేసుకోవడం, అప్పటికప్పుడు తగ్గుతుందా, అప్పటికప్పుడు మాత్రమే రిజల్ట్ చూసుకుంటున్నారు. సో అలా కాకుండా ఈ ఆస్తమా ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే ఈ జలుబు, ఇమ్యూనిటీ తక్కువ ఉండి అస్తమాటికి ఇటువంటి వాటితో సఫర్ అయ్యే వాళ్ళకి ఇమ్యూనిటీ పెరగడానికి ప్లస్ దీన్ని టోటల్ కంట్రోల్ చేసుకోవాలంటే ఎటువంటి రెమెడీస్ ఫాలో చేస్తే తగ్గుతుంది అంటారు?
అంటే జీవన విధానంలో ఇప్పుడు అందరం కూడా ఎసిడిక్ నేచర్ ఫుడ్స్ ఎక్కువ తినేస్తున్నాం. అంటే విపరీతంగా ప్రాసెస్, అంటే ప్రాసెస్ చేయడం వల్ల దాని తత్వాన్ని కోల్పోయి దాంట్లోంచి మనం పొందాల్సినటువంటి ఔషధ గుణాలని పొందలేకపోతున్నాం, పోషక విలువల్ని కోల్పోతున్నాం. విపరీతమైనటువంటి ప్రాసెస్. ఇప్పుడు చలికాలం చల్లగా ఉంది అని చెప్పేసి అని ఈ ఫ్రైడ్ ఫుడ్స్ లేకపోతే ఫ్రైడ్ నూడిల్స్, Spicy ఈ విపరీతంగా తినేయడం వల్ల బాడీలో ఎసిడిక్ నేచర్ పెరగడం వల్ల ఆటో ఇమ్యూనిటీ డిజార్డర్స్ చాలా ఎక్కువైపోతున్నాయి.
Spicy foods.
ఇది కేవలం మన జీవన విధానంలో మనం ఇప్పుడు మీరు ఉరుకుల పరుగులు ఎందుకు పెడుతున్నారు? ఉద్యోగం కోసం. ఉద్యోగం ఎందుకు?
బ్రతకడా.
బ్రతకడం కోసం, డబ్బు కోసం. డబ్బు ఎందుకు? తినడం కోసం. అంతే కదా.
అంతే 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 కదా.
పొట్ట నింపుకోవాలి, మళ్ళీ జీతం అయిన నెల అయిపోయింది, మళ్ళీ జీతం కోసం.
మళ్ళా
ఈ పరుగులు ఈ జానెడు పొట్ట కోసం. ఈ జానెడు పొట్టని మనం దొరికింది కదా అని, జీతం ఎక్కువ వస్తుంది కదా అని, విపరీతంగా సంపాదిస్తున్నాం కదా అని, లేకపోతే తండ్రి సంపాదిస్తున్నాడు కదా అని, లేకపోతే తల్లి సంపాదిస్తుంది కదా అని పిల్లలకి విపరీతమైనటువంటి ప్రేమతో ఎక్కువ పెట్టేయడం వల్ల జానెడు పొట్ట కాస్త బానెడు పొట్ట చేస్తున్నాం. ఈ బానెడు పొట్టలోనూ వేసేటువంటి గుప్పెడు మెతుకులు సరిపోవట్లేదు, అందుకని 4-5 గుప్పెళ్ళు ఎక్కువ వేస్తున్నాం. తద్వారా ఉండవలసిన వ్యాధి నిరోధక శక్తి, అంటే ఒక గదికి ఇంత పర్సంటేజ్, ఒక 10% లైట్ అవసరం. అప్పుడు గదిని విశాలంగా చేసినప్పుడు 10% లైటు ఏమవుతుంది?
సరిపోదు కదా!
సరిపోవట్లేదు.
హ్మ్.
అలా తయారైనవి మన జీవితాలు.
హ్మ్.
మనం బ్రతకటం కోసం తినాలి, కానీ ఇప్పుడు ఎలా అయింది?
హ్మ్. తిండి కోసం.
కేవలం తిండి కోసం అందరూ పరుగులు పెట్టేది తిండి కోసం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఊర్లో వెళ్ళి చూస్తే పల్లెటూర్లలో రైతులు, వ్యవసాయదారులు పొద్దుటే లేస్తారు, పంట భూములకు వెళ్తారు, ఏదో అప్పుడు నీరు పెట్టాలి, చేసుకుంటారు.
హ్మ్. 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 హ్మ్.
9, 9:30 ఆ సమయంలో శుభ్రంగా తెచ్చుకున్నటువంటి భోజనం చేసేస్తారు.
హ్మ్.
కాసేపు ఆ చెట్టు కిందే విశ్రమించి మళ్ళీ మళ్ళీ పనిలోకి వెళ్ళిపోతారు.
మళ్ళీ లేచి పొలం పని. హ్మ్.
శుభ్రంగా 3-4 గంటల వరకు సూర్యాస్తమయం అవుతుంది, గోధూళి వేళ అవుతుంది, గోవులు ఇంటికి ప్రయాణం అయినాయి, అప్పుడు బయలుదేరుతారు.
పొలంలో కష్టపడాలి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆడు ఎన్నిసార్లు తిన్నాడమ్మా, ఆడు చేసే పని ఎంత?
హ్మ్.
ఇప్పుడు మీరు ఇంటి దగ్గర పొద్దుటే శుభ్రంగా 7:30కు 8 గంటలకు బ్రేక్ఫాస్ట్ చేసి బయలుదేరారు, ఆఫీస్కి వెళ్ళారు.
హ్మ్. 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 హ్మ్.
వెళ్ళిన వెంటనే అక్కడ ఒక బిస్కెట్ ప్యాకెట్, ఒక కప్పు కాఫీ అయిపోయింది.
ఒక మంచి కాఫీ. ఒక కాఫీ. హ్మ్.
11 గంటలకు ఎవరో ఫ్రెండ్ వస్తారు, దా మళ్ళీ 2 సమోసా, ఒక టీ కానీ ఒక కాఫీ కానీ, మళ్ళీ లంచ్ శుభ్రంగా మనం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న లంచ్ చేస్తాం.
హ్మ్. మళ్ళా హ్మ్. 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 లంచ్ బ్రేక్. హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ 3 గంటలకి మళ్ళీ సంథింగ్ ఏదో ఒకటి.
హ్మ్. మళ్ళీ ఏదో ఒక అవును. హ్మ్.
సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత, ఇంటికి వచ్చిన వెంటనే పిల్లల కోసం ఏదో చేయాలి, అప్పుడు ఏదో చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నైట్ హస్బెండ్ కూడా వచ్చారు, అందరం కూర్చుని మళ్ళీ డిన్నర్.
హ్మ్. హ్మ్.
ఎన్నిసార్లు తిన్నాం
ఒక 5, 6 సార్లు పైనే అవుతుంది. <chuckles> హ్మ్.
అంటే మనం దీనికోసం మనం వచ్చింది,
కాదు కదండీ. హ్మ్.
దీనివల్లే మన జీవితాలు నాశనం అయిపోతున్నాయి.
హ్మ్. రైట్.
దీంట్లో మార్పు రావాలి.
హ్మ్.
ఇదంతా మీరంటే మీరు అడిగింది జలుబు దగ్గు.
ఆ!
జలుబు జనరల్గా జలుబు కానీ, జలుబు చేస్తే ట్యాబ్లెట్ వేస్తే 7 రోజుల్లో తగ్గుతుంది.
లేదండి. ఇది కూడా ఉంది. హ్మ్. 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 హ్మ్.
జలుబు చేస్తే ట్యాబ్లెట్ వేయకపోతే 1 వీక్లో తగ్గుతుంది.
3 రోజుల్లో హ్మ్.
ఏంటి తేడా?
ఏది తేడా లేదు.
దానిపైన అది చేసుకుంటూ వెళ్ళిపోతుంది.
హ్మ్.
కానీ దీనికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే మనలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ తగ్గిపోవడం, మన మీద మనకి నమ్మకం లేకపోవడం. ఇప్పుడు ఎవరో పిలిచారు, నేను రాను నువ్వు వెళ్ళు అని చెప్పగలిగితే చెప్పలేము.
హ్మ్. హ్మ్. ఆ సెల్ఫ్ కంట్రోల్ ఉండాలండి.
అది లేక మన జీవితాలు నాశనం అయింది.
హ్మ్. హ్మ్.
పిల్లలు అడిగారు, తినకూడదు పెట్టకూడదు అనేది ఉంటే పిల్లల జీవితాలు పాడవవు కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఈ క్రేవింగ్స్ అనేవి పెడుతూ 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 ఉంటే ఎక్కువైపోతున్నాయి తప్ప తగ్గట్ల.
ఎక్కువైపోతుంది. హ్మ్. ఎక్కువైపోతాయి.
ఈ కోరికకి అద్దు ఆపు లేకుండా పెరిగిపోతుంది.
హ్మ్. హ్మ్. అంతం లేదు కదా!
దాన్ని మార్చుకోవాలంటే మనం మన జీవితాల్లో, అంటే ఇప్పుడు మీరు అడిగిన సమస్యకి ముక్కు కారుతుంది, లేకపోతే జలుబు దిబ్బడేసేసి, ఇలా మనం ఎలా తీసుకున్నా సరే ఇక్కడ కొబ్బరి ఈ నెలలో అంటే మనకి ఆ భాద్రపద మాసం దగ్గర నుంచి ప్రకృతిలో మార్పు వస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓహ్!
ఆశ్వేజం, కార్తీకం తర్వాత ఇది ఇంకా విపరీతంగా వెళ్ళి పుష్యమాసం వస్తుల్లోకి ఒక స్థితికి వెళ్ళిపోతుంది. మాఘమాసంతో చలి పూర్తిగా తగ్గిపోయి మనం ఎండల్లోకి వెళ్ళిపోతూ ఉంటాం.
అవును, తగ్గిపోతుంది.
దీన్ని మనం ప్రధానంగా మార్చుకోవాల్సింది ఇక్కడ జీవన విధానంలో ప్రకృతి సహజంగా ఇచ్చినటువంటి పదార్థాలు, వెజిటబుల్స్ని ప్రాసెస్ తక్కువగా చేసుకుని చాలా తక్కువ ప్రాసెస్లో కూర వండేసుకోవాలి. హాఫ్ బాయిల్ తింటే అన్ని రకాల కూరగాయలు ఆరోగ్యాన్ని చేకూరుస్తాయి.
ఓ.
ఇందులో ప్రధానంగా మనకి ఇప్పుడు మీరు అడిగిన సమస్యకి బీరకాయ మన శరీరంలో ఇమ్యూనిటీని పెంచడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. అంటే బీర జాతి, బీరకాయ నీతి బీరకాయ కావచ్చు, బీర జాతి సొరకాయ కావచ్చు, ఇవన్నీ కూడా ఆ జాతికి సంబంధించిన
అంటే నీరు ఎక్కువ ఉన్న కూరగాయలు.
బీరకాయ, కాకరకాయ, ఇలా ఆ జాతి ఇంకా ఏమున్నాయి, దోసకాయ, ఇవన్నీ కూడా ఆ జాతికి చెందినవి. అవి విరివిగా మనం రోజు మార్చి రోజు తీసుకుంటూ ఉండడం ఇమ్యూనిటీ, సెల్ఫ్ ఇమ్యూనిటీ డెవలప్ అవుతూ ఉంటుంది. అలాగే కాన్ఫిడెన్స్ లెవెల్స్ కానీ లేకపోతే మనలో పట్టుదల ఇవన్నీ పెరగడానికి కొబ్బరి బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. కొబ్బరిని విరివిగా ఆహారంలో తీసుకుంటూ ఎండు కొబ్బరిని బెల్లంతో కలిపి తీసుకోవడం ద్వారా దీంట్లోంచి మీరు ముక్కు కారడం ఇలా సమస్య, జలుబు చేయటం అనే దాని నుంచి బయటపడడానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అలాగే దాంతోపాటు గోరు చిక్కుళ్ళు,
గోరుచిక్కుడు.
ఈ అంటే వేపుల్లో కొబ్బరి గోరుచిక్కుళ్ళకి ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉంది. గోరుచిక్కుళ్ళని హాఫ్ బాయిల్డ్ మనం ఆవిరి పట్టేసి ఉడకబెట్టి పారించేసి తాలింపేసి వేపిరేస్తాం, దానిపైన కొబ్బరి వేస్తాం.
అవును. బట్ అవును. తాలింపు వేసి అవును. అవును.
అది చూడడానికి బాగుంటుంది, తినడానికి బాగుంటుంది, ఆరోగ్య ప్రయోజనాలు అద్భుతంగా ఉంటాయి.
తినడానికి కూడా బాగుంటుంది.
పిల్లల్లో పేచీతనం బాగా ఎక్కువ ఉంది. వాళ్ళ మీద వాళ్ళకి అపనమ్మకంతో ఫెయిల్ అయిపోతామేమో, మార్కులు తక్కువ వచ్చినాయి, అమ్మా నాన్న తిడతారేమో అనే ఆత్మన్యూన్యతా భావంతో సూసైడ్ల దాకా కూడా వెళ్తుంది.
వెళ్తున్నారు కదా.
ఈ పదార్థం పెట్టడం ద్వారా రెగ్యులర్గా పిల్లలకి గోరుచిక్కుళ్ళు కొబ్బరి పెట్టడం ద్వారా వాళ్ళు ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కొనే మానసిక స్థితికి వెళ్తారు.
ఓ, ఇది గోరుచిక్కుడు కొబ్బరి. ఓహో, ఎంత మంచి మెడిసిన్ అసలు అది మీరు చెప్పింది. దివ్య ఔషధం అని చెప్పాలి పిల్లల్లో.
కూరగాయలు మానసిక వ్యక్తిత్వాన్ని వికసింపచేస్తాయి. మాంసాహారం వ్యక్తిని చెడగొడుతుంది, ప్రవర్తనను మార్చేస్తుంది, క్రూరంగా తయారు చేస్తుంది. సత్వ తమో రజో గుణాలు అంటాం కదా, సత్వగుణంగా ఉన్నటువంటి పదార్థం తమో గుణంతో ఆలోచింపచేసి ఎందుకు చచ్చిపోవాలి, అవును ఇప్పుడు ఫెయిల్ అయ్యాను, నెక్స్ట్ పాస్ అవుతాను, తక్కువ వచ్చినాయి, శ్రద్ధ పెట్టలేదు, చదవలేదు, సమాధానపరుచుకునే తత్వాన్ని కాయగూరలు మాత్రమే ఇవ్వగలుగుతాయి. ఇక సృష్టిలో ఏ పదార్థం కూడా మీకు అంటే మానసిక రోగానికి మందు లేదు. కూరగాయల్లో మానసిక రోగానికి అద్భుతమైనటువంటి వికసన తత్వం ఉంది. పువ్వు వికసించి పిందెగా మారుతుంది. సూర్యుడు నుంచి ప్రతి భావాన్ని స్వీకరిస్తుంది. అది మనమన్నా దాక్కుంటాం, మొక్కలు సూర్యరశ్మి లేకపోతే బ్రతకవు.
అవును, సూర్యరశ్మి అవునండి, లేకపోతే బ్రతక. అవును, కరెక్ట్.
అందుకని ఆ సూర్యుడి నుంచి వెలువడే ప్రతి కిరణాన్ని, అంటే సూర్యకిరణాలలో ఎన్నో అద్భుత ఔషధ గుణాలు ఉన్నాయి.
మనం అంటే మన జీవితంలో అభివృద్ధి చెందాలంటే మనకి మిత్రాకిరణం కావాలి, సూర్యకిరణం కావాలి, పూష్ణ అనే కిరణం కావాలి. ఇవన్నీ ఏ సందర్భంలో ఏ సమయంలో మనం తీసుకుంటున్నాం?
లేదు కదండి.
కానీ ఇవన్నీ మొక్క తీసుకుంటాం. అందుకని కాయగూరలు తినడం ద్వారా అవన్నీ మనం తీసుకున్నట్టేగా.
ఇవన్నీ మనకు వస్తాయి.
అందుకని కాయగూరలు విరివిగా ఎందుకు తినాలి అనేది ఇది ఇంట్రోవర్టెడ్, అది అద్భుతమైనటువంటి మానసిక వికసిత్వాన్ని తీసుకుంటుంది. కాయగూరలు ఆ గుణాలు ఉన్నాయి, వీటిని విపరీతంగా ప్రాసెస్ చేసేస్తే అవన్నీ పోతాయి. అందుకని తక్కువ ప్రాసెస్, హాఫ్ బాయిల్ చేసుకోవడం, వీలైతే కొన్ని పచ్చివి తినడానికి అవకాశం ఉంది.
హాఫ్ బాయిల్ చేయాలి.
దొండకాయలు పచ్చివి తింటాం, బెండకాయలు పచ్చివి తినొచ్చు. అయితే ఈ నేను చెప్పే ప్రతి కూరగాయ కూడా పచ్చిది తినొచ్చు.
పచ్చి తినచ్చు, మంచిది.
తింటే ఫలితాలు 70-80% ఉంటాయి. కొంచెం ప్రాసెస్ చేస్తే 50% ఉంటాయి. అందుకని ఈ జలుబు దగ్గులు పోవాలంటే మనం ఏం తింటున్నామో దాంట్లో ఉన్నటువంటి పోషక విలువలు ఏంటి అనేది చూసుకుని తినాలి.
చూసుకుని నిజంగానే మీరు చెప్పింది కూరగాయలు దివ్య ఔషధం అనేది అది అందరూ తెలుసుకుని ఫాలో అయితే కనుక ఇటువంటి ప్రాబ్లమ్స్ అంతే అంతే క్యూర్ చేయట్లేదండి.
అదిమి పెడుతున్నాం తప్ప క్యూర్ చేయట్లే. ఇది సమస్యని సమస్య తాలూకు మూలాన్ని కూడా తుడిచేస్తుంది కాయగూరలు.
రైట్ గురుగారు, అది చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
సూర్యస్మి.